హమ్మయ్య! ఫైనల్‌గా నేను ధూప్ స్టిక్ రెడీ చేశానండి. హోమ్ మేడ్‌ది. ఎలా చేశానో ఫుల్ వీడియో చూడండి, మొత్తం అర్థమవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మెసేజ్ కూడా చేయండి. సో, ఎంత బాగా వెలుగుతున్నాయో చూడండి. ఇంట్లో దేవునికి పూలు తీసుకొని వస్తాం కదా, పూలు పెడుతూ ఉంటాము. సో, ఎక్కువైన పూలు అనేది నేను ఇట్లా ఎండబెట్టాను. చామంతి పూలు అండ్ గులాబీ పూలు రెండు ఎండబెట్టి ఎండకు పెట్టాను. తర్వాత ఇలా రెక్కలు రెక్కలు అన్నీ తీసేసి ఒక మిక్సీ జార్‌లో వేసి మిక్సీ మిక్సీ పట్టాను. తర్వాత అది మొత్తం పొడి అనేది అయ్యింది. ఇవి చాలా బాగా అనిపిస్తున్నాయి. స్మెల్ అయితే బాగా వస్తున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. సో, ఇలా మెత్తటి పొడి అయితే రెడీ చేసుకున్నాను. సో, అందులో ఏమేం కలుపుతున్నాను అని చెప్పేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కర్పూరం వేసానండి. తర్వాత దాల్చిన చెక్క, తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసాను. తర్వాత సువాసన సువాసన కోసం నేను గంధం పొడి కూడా వేసాను. తర్వాత కర్పూరం బిళ్ళలు, జావతి పౌడర్ అని బయట దొరుకుతుంది పూజా సామాగ్రిలో, తీసుకొచ్చి వేసాను. వస్తాయో రావో అని భయపడ్డాను, బట్ బా మంచిగానే వచ్చాయి. తర్వాత గుగ్గిలం పౌడర్ కూడా వేసి మొత్తం మిక్స్ చేశాను. అంతా మిక్స్ చేసేసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టాలి. మనకు అందాజ ఆ పౌడర్ పూలు చాలా అయినాయండి, కానీ అవి రెక్కలు తీస్తే కొన్ని పువ్వులే అయ్యాయి. సో మిక్సీ పట్టాక పౌడర్ అయితే కొద్దిగానే అయింది. దానికి తగ్గట్టు మీరు సువాసన గలవి ఏవైనా వేసుకోవచ్చు. గంధం కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగా వస్తుంది. హోమ్ మేడ్వి చేస్తే ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందంటే చాలా బాగా అనిపించింది. ఇవి మొత్తం మిక్స్ చేసి మళ్ళీ మిక్సీ వేసాను. తర్వాత అందులో కొద్దిగా నెయ్యి కూడా మిక్స్ చేశాను, ఎందుకంటే సువాసన రావడానికి నెయ్యి మిక్స్ చేస్తాను. తర్వాత మళ్ళీ ఒక్కసారి సుగంధాలు అన్నీ వేసాక ఒక్కసారి మిక్సీ పడదామని చెప్పి మిక్సీలో వేసేసి మళ్ళీ మెత్తగా పౌడర్ చేశాను. చేశాక అందులో నెయ్యి కలిపాను, కొద్దిగా వాటర్ కూడా మిక్స్ చేశాను. వాటర్ మిక్స్ చేస్తే కొద్దిగా వస్తుందని చెప్పేసి కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేశాను, లేకపోతే మళ్ళీ మెత్తగా అయిపోతాయి రావని చెప్పేసి నెయ్యి వేసి వాటర్ వేసి మిక్స్ చేసి ఇలా చేశాను. ఏదైనా షేప్ పిల్లలు ఆడుకునే షేప్స్ ఉంటే కూడా షేప్లలో పెట్టేసి ధూప్ స్టిక్స్ అనేది తయారు చేసుకోవచ్చు. సో నేనైతే అదేది దొరకలేదు, సో ఇలా చేశాను, గొబ్బెమ్మల్లాగా చేశాను. చూద్దాం, ఫస్ట్ టైం కదా ట్రై చేస్తున్నాను, వస్తాయో రావో అని చెప్పి భయమైంది. సో సక్సెస్ఫుల్గా చేశాను, ఎండలో పెట్టాను. కొద్దిగా ధూపం వెలిగించి చూశాను, పొగ అయితే మంచిగా వస్తుంది, సువాసన వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధూప్ స్టిక్స్లు మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంట్లోనే ఉంటాయి కదండి పువ్వులు, ఎండబెట్టండి, ఏం లేదు, కొద్దిసేపు ఓపిక తెచ్చుకుంటే చాలు, మనం ధూప్ స్టిక్స్ అనేది రెడీ చేయొచ్చు మంచిగా. ఎంత బాగా వెలుగుతుందో చూడండి. వావ్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఓకే అండి, ఏం కెమికల్ లేకుండా ఇంట్లో home made dhoop sticks ready అండి. Bye bye.